మారుమూల గిరిజన గ్రామంలో పుట్టి పెరిగిన ఆ యువతి చిన్నప్పటి నుండి క్రమశిక్షణతో, పట్టుదలతో చదివి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉద్యోగం సాధించింది. తెలంగాణ ప్రభుత్వం టీఎస్పీఎస్సీ ద్వారా నిర్వహించిన పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి మిషన్ భగీరథ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఉద్యోగం సాధించింది. ప్రస్తుతం విధులు నిర్వహిస్తోంది. ఈ విషయాన్ని గుర్తించిన ఆ గ్రామ పెద్దలు, మహిళలు ఈ రోజు ఆ యువతిని ఘనంగా సన్మానించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మారుమూల గిరిజన గ్రామమైన ఉల్వనూరు గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ బర్లా లక్ష్మణరావు, సరోజ దంపతుల కుమార్తె బర్లా వసుంధర టీఎస్పీఎస్సీ నిర్వహించిన ఏఈఈ పరీక్షలో మంచి ర్యాంక్ సాధించి మిషన్ భగీరథ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నారు. గమనించిన గ్రామస్తులు ఈరోజు బర్ల వసుంధరను ఘనంగా సన్మానించారు. అనంతరం గ్రామ పెద్దలు బేతన్ రవి, మేకల వెంకట్రావు మాట్లాడుతూ వసుంధర మా గ్రామంలో పుట్టి పెరిగి గెజిటెడ్ ఉద్యోగం సాధించడం ఎంతో గర్వకారణమని చెప్పారు. చదువుకునే యువతీ యువకులు వసుంధరను ఆదర్శంగా తీసుకుని కష్టపడి చదివి ఉన్నతమైన స్థానాలకు వెళ్లాలని చెప్పారు. పేదరికంలో ఉన్నప్పటికీ తమ కూతురును ఉన్నతమైన చదువులు చదివించి ఉద్యోగం రావడానికి కారణమైనటువంటి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేశారు. వసుంధర తండ్రి బర్ల లక్ష్మణరావు మాట్లాడుతూ ప్రతి ఒక్క నిరుపేద విద్యార్థి కష్టపడి చదువు ఉన్నత స్థానానికి వెళ్లాలని చెప్పారు. సన్మానించిన గ్రామ పెద్దలకు, మహిళలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మారుమూల గ్రామమైన ఉలనూరు గ్రామంలో మరి ఈరోజు బర్ల లక్ష్మణరావు అలాగనే సరోజ దంపతుల యొక్క కుమార్తె బర్ల వసుంధరాను గ్రామ ప్రజల ఆధ్వర్యంలో, అంబేద్కర్ యువజన కమిటీ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. దానికి కారణం మరి బర్ల వసుంధర గారు మరి మారుమూల పల్లె ప్రాంతంలో జన్మించి మరి ఒక మంచి గెజిటెడ్ ఉద్యోగాన్ని సంపాదించుకోవడం మాకు, మా గ్రామ ప్రజలకు ఎంతో సంతోషంగా ఉంది, సంతోషాన్ని ఇచ్చింది. దాన్ని తలచుకొని మరి ఈ రోజున మరి ఆ యొక్క కుమార్తెను సన్మానించడం జరిగింది. మరి ఈ విధంగానే అనేకులు కష్టపడి శ్రమించి పేదవాళ్ళు అయినప్పటికీ ఉద్యోగాలు సాధించాలి అంటే మరి వసుంధరను కూడా ఒక ఆదర్శంగా తీసుకోవాలి. మారుమూల ప్రాంతం, మరి సరైన రవాణా సదుపాయాలు లేని ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో జన్మించి ఒక గెజిటెడ్ ఉద్యోగాన్ని సంపాదించడం సంతోషంగా ఉంది. అలాగనే వాళ్ళ తల్లిదండ్రులు కూడా మరి అతను ఒక ఆటో డ్రైవరు, వారి యొక్క తల్లిగారు టైలరింగ్ చేస్తూ ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో సమస్యలలో ఉన్నప్పటికీ వారి యొక్క కుమార్తెను చదివించుటలో వారి శ్రమను ధారపోశారు. ఈరోజు వారి కుటుంబంలో ఎంతో ఆనందాన్ని ఇచ్చింది ఆ కుమార్తె.
ఏజెన్సీ ప్రాంతమైన ఉలనూరు గ్రామంలో బర్ల లక్ష్మణరావు గారు, సరోజమ్మ గారుల దంపతుల జీవితంలో వారిని ప్రేమించి ఇచ్చిన కుమార్తె బర్ల వసుంధర పట్టుదలతోటి మరి ఎంతో చిన్ననాటి నుండి తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణలో ఎంతో మరి దేవుని భయభక్తిలో పెరిగి చిన్ననాటి నుండి పట్టుదలతో చదివి ఈరోజు ఏఈఈ డిపార్ట్మెంట్లో ఒక గెజిటెడ్ ఆఫీసర్గా జాబు సంపాదించుకొని తల్లిదండ్రులను సంతోషపెట్టే కుమార్తెగా ఆ కుమార్తె ఈరోజు ఈ ఏరియా, ఈ ఉలవనూరు ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో మరి యవనస్తులకు ఒక ఆదర్శప్రాయంగా వసుంధర నిలవబడింది. కారణం ఏంటంటే చిన్ననాటి నుండి కూడా తల్లిదండ్రులు పట్టుదలతోటి ఎంత ఖర్చైనా మరి వెనకడుగు వేయకుండా గొప్ప చదువు చదివించి ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో నిలవబడటానికి తల్లిదండ్రులుగా వారు కారకులుగా నిలబడ్డారు. బిడ్డను మరి వసుంధరని ఎంతో చదివించి ఈరోజు మరి ఒక యవనస్తులందరికీ ఒక ఆదర్శవంతమైన యవనస్తురాలుగా వసుంధరను మరి దేవుడు నిలబెట్టి ఉన్నారు. కారణం తల్లిదండ్రుల యొక్క పట్టుదల. ఎంత ఖర్చు అయినా కూడా పేదరికంలో ఉండి కూడా లక్ష్మణరావు గారు ఆటో తోలుకుంటూ, సరోజమ్మ గారు మిషన్ కుట్టుకుంటూ కష్టపడి కుమార్తెను చదివించి ఈరోజు ఒక ఉన్నతమైన
నా కుమార్తె బర్ల వసుంధర ఏడబ్ల్యూ ఉద్యోగం సాధించడం నాకు మా కుటుంబ సభ్యులందరికీ ఎంతో గర్వకారణంగా ఉంది. మరి ఈ విషయాన్ని పురస్కరించుకొని ఈరోజు గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలు, మహిళలు మరి నా కుమార్తెను సన్మానించడం ఎంతో సంతోషం. వారి యొక్క మంచితనానికి, వారి ప్రేమకు మేము బద్ధులమై ఉన్నాము. అలాగే మరి ఈ వీడియో చూస్తున్నటువంటి యువతి యువకులు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు కష్టించి పనిచేసి కష్టించి చదివినట్టయితే ఏదైనా సాధించవచ్చని ఈరోజు వసుంధర నిరూపించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల పేదరికాన్ని గుర్తించి, వారి కష్టాన్ని గుర్తించి మరి సమాజంలో ఒక మంచి పేరుండాలంటే మంచిగా చదువుకొని ఏదో ఒక ఉన్నత స్థానంలో మరి ఉండాలి. అలా ఉన్నట్టయితే మనకు గౌరవ మర్యాదలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క యువతి యువకులు మంచి కష్టించి చదివి వసుంధర్ లాగానే గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలని, అలాగే ఇంకా అనేక విషయాలలో అనేక విధాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సన్మానించినటువంటి ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.